ప్రకాశం జిల్లా పోలీసులు అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకుని డ్రోన్ కెమెరాల వినియోగంలో నిష్ణాతులుగా తీర్చిదిద్దే ఉద్దేశ్యంతో ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యేక శిక్షణా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా జిల్లా police కార్యాలయంలో మహిళా police కానిస్టేబుళ్లకు ఎస్పీ దామోదర్ స్వయంగా డ్రోన్ ఆపరేట్ చేసి విధానాన్ని మహిళా కానిస్టేబుళ్లకు వివరించి పలు సూచనలు, మెళకువలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్ ఏమన్నారంటే, police సిబ్బందికి డ్రోన్ ఎగురవేసే సామర్థ్యాన్ని, డ్రోన్ టెక్నాలజీపై అవగాహన తెచ్చే విధంగా వారిని తీర్చిదిద్దుతామని తెలిపారు. డ్రోన్లన్నీ కమాండ్ కంట్రోల్ సెంటర్ కు అనుసంధానం చేసి మానిటర్ చేస్తామని అన్నారు. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా మూడు వందల మంది police సిబ్బందికి డ్రోన్ ఆపరేటర్స్ గా ట్రైనింగ్ ఇచ్చామని అన్నారు. జిల్లాలో డ్రోన్ డ్రివెన్ పోలీసింగ్ చేపడతామని ఆయన తెలిపారు. ప్రజలకు మెరుగైన police సేవలందించుటకు టెక్నాలజీపై పోలీసులు అవగాహన పెంచుకోవాలని సూచించారు. డ్రోన్ టెక్నాలజీని శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, వివిధ బందోబస్తులు, జాతరలు, ఊరేగింపులు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, రోడ్డు ప్రమాదాల నివారణ, విపత్తులను ఎదుర్కోవడం, తీర ప్రాంత గస్తీ, హైవేలపై బెక్ రేసులను అరికట్టడం, ఈవ్ టీజింగ్ పై నిఘా, మాదక ద్రవ్యాలు విక్రయించడం, సేవించడం, నాటుసారా తయారీ, పేకాట స్థావరాలు, బహిరంగ పబ్లిక్ ప్రదేశాల్లో మద్యపానం సేవించే వారిని గుర్తించడం వంటి పనులకు ఉపయోగిస్తారు.
చూస్తున్నాడమ్మా, ఇలా సింపుల్గా ఇది ఆపరేషన్. టైమింగ్ మీకు తెలుస్తుంటుంది. లేపాలంటే నిలబడ్డదాన్ని లేపాలంటే ఇది పైకి.
దాంట్లో వీడియోలు.
ఇది కెమెరా అలా చూస్తుంటే చూసారా, జస్ట్ అంత అలాగ కనపడతా ఉంటుంది మనకి మొత్తం. దాని కెమెరా డౌన్ అవుతుంది చూసారా, అక్కడ చూడండి, ఇక్కడ అక్కడ రెండు. ఓకే, మీకు అంతా నేర్పుతారు, ఇబ్బంది లేదు. అక్కడ చూడకుండా ఇక్కడ చేసుకోవచ్చు మనం మొత్తం. వీపు పైన ఎలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకు రికార్డ్ అవుతుంది చూస్తారా, అంటే యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే కనపడుతుంది కదా, మనం అక్కడ వెళ్ళాల్సిన ఇక్కడ హైట్ మనకి ఎంత దూరంలో ఉండేది కూడా తెలుస్తుంటుంది.
పాయింట్స్ వస్తుంది సార్.
మనం ట్వంటీ ఫోర్ మీటర్స్ అంటే సెవెంటీ ఫైవ్ ఫీట్ పైకి ఉన్నట్టు, అంటే మీకు క్లాస్లో చెప్తారు ఇంకా పైకి.
పాయింట్స్
ఇక్కడ మీటర్స్ మనకి ఇప్పుడు అది దాదాపు మీటర్ల దూరంలో ఉంది మనకి ఇప్పుడు అది. ఓకే, అలాగే అక్కడ ఏం జరుగుతూ ఉండేదంతా కూడా ఇప్పుడు మనం రోడ్లో రేసులు చేస్తున్నారా, ఇవన్నీ కూడా సీసీ కెమెరా లాగా చూడండి. అంతా నేర్పుతారు. హాఫ్ కిలోమీటర్లో ఉంది ఇప్పుడు ఇక్కడి నుంచి. ఇంకొంచెం ముందరికి వెళ్తే బస్ స్టాండ్ వచ్చేది. సర్వేలెన్స్ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చేరి ఆ రోడ్లు ఎవరెవరు తిరుగుతున్నారో మనం మానిటర్ చేసుకోవచ్చు, అవునా కదా? మీకు అలవాటు అయిపోవాలి ఇటువన్నీ. మళ్ళీ మన డ్రోన్ మన దగ్గరికి వచ్చేస్తుంది. కింద.